ACI న్యూస్‌కి స్వాగతం.
గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులుగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా సంతోషంగా 135వ జయంతి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతిని పురస్కరించుకుని అట్టహాసంగా ఆయనకి నివాళులర్పిస్తూ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు విఆర్సీ సెంటర్లో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలలు అర్పించి ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయంతో ఏదైతే ఆయన విద్య ద్వారా మాత్రమే ఈ సమాజం మార్పు చెందుతుందని చెప్పి తెలియజేశాడో, అదే విద్యను గిరిజనులకు, యానాదులకు అందజేయాలని చెప్పని రాబోయే రోజుల్లో గిరిజన విద్య, గిరిజన యానాది చైతన్య యాత్రలు ప్రారంభిస్తున్నాం. దానికి అందరూ సహకరించి గిరిజన విద్యను ప్రోత్సహించండి, గిరిజన విద్యను సహకరించండి అని చెప్పిన నినాదంతో గిరిజన మహిళా మేలుకో, మీ బిడ్డల బ్రతుకు మార్చుకునేటువంటి నినాదంతో ఈరోజు గిరిజన కాలనీలు పర్యటిస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే విద్య గురించి చెప్పాడో ఆ విద్యను అట్టడుగు ప్రజలకు, అట్టడుగు వర్గాలకు అందజేసే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పని ఆయన ఆశయం.